కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషం. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన కొనసాగిస్తున్నారని శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. కావలి రూరల్ మండలంలోని అన్నగారిపాలెం గ్రామంలో నూతనంగా నిర్మించిన సచివాలయం భవనం, రైతు భరోసా కేంద్రాన్ని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో పెద్ద ఎత్తున గ్రామ సచివాలయాలను ఏర్పాటు చేసి జాతిపిత మహాత్మా గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని సాకారం చేసిన ఘనత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని కొనియాడారు.
పట్టుకో. కట్ చేయి. పట్టుకోండి. అదే కట్ చేయబోక. అది మీ ఆఫీస్ కదా.
అక్క, అక్క, ఓకే. కిషన్, కొంచెం పక్కన.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల
ఆర్బీకే. ఈరోజు అందరికీ తెలిసిన విషయమే, ఎన్నికల షెడ్యూల్ కూడా 3 గంటలకి రాబోతా ఉంది. దానికి ముందే ఈరోజు అన్నగారిపాలెంలోని ఈరోజు మన సచివాలయం, అదేవిధంగా ఆర్బీకే సెంటర్స్, అదేవిధంగా ఈరోజు గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమంలో కంప్లీట్ చేసిన రోడ్స్ అని కూడా ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా మహిళలకి ఏదైతే పథకాల ద్వారా ఇస్తామని చెప్పాడో ఆల్మోస్ట్ ఈ అన్నగారిపాలెం పంచాయతీకి దాదాపు 35 కోట్ల పైచిలుకు ఈరోజు డైరెక్ట్ ఇండైరెక్ట్ బెనిఫిట్స్ ఇవ్వడం జరిగింది. ఇంత పెద్ద అమౌంట్ గతంలో ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. ఈరోజు జగనన్న మహిళల పట్ల ఏ విధంగా పక్షపాతం వహిస్తున్నాడో దాన్ని బట్టి అర్థమవుతోంది. ఎప్పుడైతే పేదవారు సంతోషంగా సుఖ సంతోషాలతో ఉంటారో అప్పుడే మన ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, మన ప్రాంతం అభివృద్ధి చెందద్ది అని ఈరోజు చేయడం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు అన్నగారిపాలెం ప్రధాన రహదారి జువ్వగదండి నుంచి రామాయపట్నం దాకా రోడ్డు కూడా ఈరోజు జగనన్న ఆశీస్సులతో మేమంతా కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా తుమ్మలపెంట రోడ్డు కూడా కొన్ని అవరోధాలు తెలుగుదేశం నాయకులు కల్పించినందువల్ల ఆ రోడ్డు కంప్లీట్ చేయకపోయాం. అదేవిధంగా ఆ రోడ్డు ఆ విధంగా అవడానికి కూడా కారణం ప్రస్తుతం ఉన్న ఎవరైతే తెలుగుదేశం తరఫున పోటీ చేస్తున్నారో ఆ అభ్యర్థికి సంబంధించిన వెహికల్స్, హెవీ వెహికల్స్, పెద్ద పెద్ద బండగాలు అవన్నీ కూడా వేసుకుపోవడం వల్ల ఈ రోడ్డు అంత అధ్వానంగా దెబ్బతింటాం. దాన్ని కూడా తెలుగుదేశం సంబంధించిన కాంట్రాక్టర్ ఆ టెండర్ వేయడం వల్ల దాన్ని కంప్లీట్ చేయకుండా తెలుగుదేశం ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు తీసుకురావని, ఎమ్మెల్యేకి చెడ్డ పేరు తీసుకురావని ఆ వర్క్ కూడా కంప్లీట్ చేయకుండా చేసిన పరిస్థితులు కూడా ఆ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని కూడా తెలియజేస్తూ, ఏదేమైనా ఇది పేదల ప్రభుత్వం, పేదవారికి మంచి చేసే ప్రభుత్వం, పేద చదువుకునే దానికి మంచి చేసే ప్రభుత్వం, రైతాంగానికి మంచి చేసే ప్రభుత్వం, అదేవిధంగా పేద ఆరోగ్యం కోసం పరితపించే ప్రభుత్వం. కాబట్టి ఈరోజు జగనన్నని మళ్ళా మనం ముఖ్యమంత్రి చేసుకుంటే మన ప్రాంతం అభివృద్ధి చెందుద్ది. ఒక పక్క రామాయపట్నం పోర్టు, ఒక పక్క ఫిషింగ్ హార్బర్, ఇటువంటి ప్రాజెక్ట్స్ని మనకి ఇచ్చిన జగనన్నని ఎట్టి పరిస్థితుల్లో ఈ తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులు కావచ్చు, పేద ప్రజలు కావచ్చు, అనేక మంది ఎక్కువ బీసీస్ ఉన్నారు, బీసీస్ కావచ్చు, ఎస్సీస్ కావచ్చు, ఎస్టీస్ కావచ్చు, మైనారిటీస్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా జగనన్న మరియు ముఖ్యమంత్రి చేసుకునే దానికి శాయశక్తిగా కృషి చేయాలని కోరుకుంటూ, రేపు జరగబోయే ఎన్నికల్లో ఇక్కడ విజయసాయి అన్న మనకి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. మంచి మెజార్టీ తోటి గెలిపించి జగనన్నకి కానుకగా ఇవ్వాలి. అదేవిధంగా జగనన్న ఆశీస్సులతో హ్యాట్రిక్ గా నేను మరి పోటీ చేయబోతున్నాను. మీ అందరి ఆశీస్సులతోటి మంచి మెజార్టీ తోటి నన్ను కూడా జగనన్నకి కావాలి నేను కానుక ఇవ్వాలని మనసారా కోరుతున్నాను. Thank you, thank you.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.